మార్కాపురం నియోజకవర్గంలోని పలు పాఠశాలల్లో ఉన్న వివిధ సమస్యల గురించి విద్యాశాఖకు చెందిన డిప్యూటీ DO మరియు 4 మండలాల ఎంఈఓలతో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి సమావేశమయ్యారు. ఈ సమావేశంలో మార్కాపురం నియోజకవర్గంలో చదివే ప్రతి విద్యార్థి మంచి నాణ్యమైన విద్యను అభ్యసించుటకు తను ఏ విషయంలోనైనా చొరవ చూపడానికి సిద్ధంగా ఉన్నానని, విలువలతో కూడిన విద్యను విద్యార్థిని విద్యార్థులకు అందించుటకు గాను డిప్యూటీ విద్యాశాఖ అధికారి మరియు 4 మండలాల ఎంఈఓలను వారు విలువైనటువంటి సలహాలను తీసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో నియోజకవర్గంలోని హైస్కూళ్లలో విద్యను అభ్యసిస్తున్న 8వ తరగతి నుండి 10వ తరగతి వరకు గల విద్యార్థులకు యోగా తరగతులు నిర్వహించుటకు సాధ్యాసాధ్యాలను పరిశీలించమని కోరారు. 10వ తరగతి పరీక్షా ఫలితాలలో నియోజకవర్గ స్థాయిలో ప్రతిభ చూపిన విద్యార్థిని విద్యార్థులకు మంచి నగదు బహుమతి అందించుటకు మరియు విద్యను బోధించిన ఉపాధ్యాయులకు కూడా మంచి నగదు బహుమతి అందించుటకు నియోజకవర్గ శాసనసభ్యులుగా తాను సిద్ధంగా ఉన్నట్లు ఈ సమావేశంలో అధికారులకు వివరించడం జరిగింది. నియోజకవర్గంలోని 4 మండలాల్లో ఎంతమంది ఉపాధ్యాయులు బోధిస్తున్నారు మరియు ఎన్ని ఉపాధ్యాయ ఖాళీలు ఉన్నాయి తదితర వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ నెల 27వ తేదీన తిరిగి మరోసారి డిప్యూటీ విద్యాశాఖ అధికారి మరియు 4 మండలాల విద్యాశాఖ అధికారులు మరియు నియోజకవర్గంలోని అన్ని హైస్కూల్లో పనిచేస్తున్న హెడ్ మాస్టర్లు మరియు ఫిజికల్ డైరెక్టర్లతో మరోసారి ఆత్మీయ సమావేశం జరపాలని కోరారు. ఈ సమావేశంలో అధికారులతో పాటు తెలుగుదేశం నాయకులు సమావేశంలో పాల్గొన్నారు.